మొన్ననే కదా నువ్వు కొన్నది, ఎన్ని రోజులు అయింది చెప్పు?
ఫ్రెండ్స్ అయిపోయింది నా పని.
బట్టలు కావా?
హలో ఓవర్ యాక్షన్ చేయకు, ఎవడు మరి.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
హలో గైస్, అందరికీ Siri official five one six YouTube channel. So ఈరోజు వచ్చేసి నాకైతే ఫీవర్ వచ్చిందంటే బాగా ఎంత ఏడిపించిండో మీరు అందరు చూసారు కదా ప్రాంక్ వీడియో చేసి అయితే. నాకు కూడా అసలు కామెంట్స్ చూస్తుంటే చాలా ఏడుపు వచ్చేసిందండి. చాలా అన్యాయంగా ప్రాంక్ అయితే చేసిండు. సో మీ అందరికీ నచ్చేలాగా, మీ అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా నేనైతే ఒక ప్రాంక్ అయితే చేయబోతున్నాను బావ మీద. సో ఇప్పుడైతే మేము ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు వెళ్ళే ముందు నేనైతే ఒక ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ ప్రాంక్ ఏంటంటే, సో నాకు చీరలు లేవు ఏంటి అని నేనైతే ఆ ప్రాంక్ ఆ ప్రాంక్ అయితే చేసేస్తాను. సో మీకు తెలిసిందే కదా, బావ అయితే నన్ను మంచిగా చూసుకుంటాడు, అన్నిటికీ అన్నీ తీస్తాడు. సో మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు. సో నాకైతే అన్నిటికీ అన్నీ తీసుకొస్తాడని మదర్ ప్రామ్గా చెప్తున్నాను. ఏదో గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం నాకైతే లేదు. అదే వ్యక్తిని నేను ఏం తెస్తలేవు అంటే తన రియాక్షన్ ఎట్లుంటుంది అనేది మనమైతే ప్రాంక్ వీడియోలో చూసేద్దాం. వచ్చిన తర్వాత అయితే అండ్ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా పాపను రెడీ చేసి పడుకోబెట్టాను, నేను కూడా రెడీ అయిపోయాను. సో ఇదే నా శారీ అనమాట. తను వచ్చే వరకు రెడీ గారని చెప్పేసిండు. ప్రాంక్ అయితే క్రేజీ క్రేజీ ఉంటుంది, రచ్చ రచ్చ చేసేద్దాం.
పెద్ద స్కెచ్చే, పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నా ఫ్రెండ్స్ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. వచ్చే వరకు కెమెరా అయితే సెట్ చేసుకుంటాను. ఎట్లా ఉందో మీరే చూడండి.
One hour later.
ఇది అయిపోయింది.
అయిపోయింది.
పేషెంట్స్ ఉండే మమ్మీ రెడీ చేసిన
చేసినా కానీ పడుకుంది కదా.
పడుకుంది కానీ లేకపోతే తొందర పోదాం, మళ్ళీ పేషెంట్స్ ఉన్నారు.
ఓ నువ్వు వండుకుంది, నేను రాను.
ఎందుకు? ఏమైంది? రెడీ అయినా కదా.
నువ్వు రెడీ అయిపో.
ఎందుకు
నేను రాను పో.
ఎందుకు రావు?
ఏ నేను రాను, నాకు బట్టలు మంచిగా లేవు. ఏ నేను రాను, నాకు బట్టలు మంచిగా లేవు.
చిన్నలు చూపిస్తావా ఓ పిల్లగా వెంకటేశు.
ఏం చీర ఈ చీర ఏమైనా బాగుంది అసలు? ఏం చీర ఈ చీర ఏమైనా బాగుంది అసలు?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఎందుకు ఏమైంది చీర?
బాగాలేదు బాగాలేదు,
చీరకి ఏమైంది?
నాకు నచ్చలేదు.
నచ్చలేదు అంటే ఏమైంది? నచ్చకపోతే ఏమైంది?
ఏం బట్టలు సారీ ఏ తీసుకురా అంటే ఏ తీసుకురా, కట్టుకున్న చీర పది మాటలు కట్టుకోవాలి. ఏ తీసుకురా, కట్టుకున్న చీర పది మాటలు కట్టుకోవాలి.
బీరువాలో కానీ బట్టలు ఉన్నాయి కదా సిరి.
ఏం అవసరం లేదు. ఏం బట్టలు అవి? ఎప్పుడెప్పుడో బట్టలు అన్నీ పాతగా అయిపోయినాయి. అసలు ఈ చీర రెండు సార్లు కట్టుకుని తెచ్చుకున్నాక అయ్యో ఈ గాజులు ఎప్పుడు దసరా తెచ్చినా ఎన్నిసార్లు వేసుకున్నా.
కాదు సిరి,
ఈ స్టిక్కర్ అయితే ఊ అంటే ఊడిపోతుంది, ఊ అంటే ఊడిపోతుంది. ఈ స్టిక్కర్ అయితే ఊ అంటే ఊడిపోతుంది, ఊ అంటే ఊడిపోతుంది.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
డ్రెస్ బాగానే ఉందా? వేరే షర్ట్ వేసుకో.
బాగానే ఉందిలే, సుక్కలాగా ఉండవు.
డ్రెస్ బాగానే ఉందా? వేరే షర్ట్ వేసుకో.
బాగానే ఉందిలే, సుక్కలాగా ఉండవు.
అత్తమ్మ నీ కొడుకు వాడల్లో లేడోయమ్మ జాడ.
బాగానే ఉండవు.
నువ్వు
నేను రాను పోకే. మార్నింగ్ నుంచి రెడీ కాను, అది ఇది అన్నావు.
సిరి దిమాగ్ ఖరాబ్ చేయకు.
అసలు నేను రాను. చూడు, నీకే ఎక్కువ.
రావు.
అసలు ఏమైనా బాగుందా? ఎప్పటికి చీరిపి అంటే అదెందుకు ఇదెందుకు అదెందుకు ఇదెందుకు అని అంటే ఏమైనా మంచి చీర ఇప్పిస్తావా అసలు? అదెందుకు ఇదెందుకు అదెందుకు ఇదెందుకు అని అంటే ఏమైనా మంచి చీర ఇప్పిస్తావా అసలు?
ಮಸ್ತ್ ಮಸ್ತ್ ಹುಡುಗಿ ಬಂದ್ಲು, ನಾನು ನಿನ್ನ ದೋಸ್ತು ಅಂದ್ಲು.
సిరి ఒకసారి బీరువా
ఓవరాక్షన్.
సిరి ఒకసారి
ఓవరాక్షన్.
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసిన.
ఓవరాక్షన్ చేయకు, ఓవరాక్షన్ చేయకు.
ఓవర్ యాక్షన్ కాదు కాదు
నువ్వు రెడీగా సోక్ సోక్ రెడీగా సోక్ సోక్ రెడీగా. అవసరం లేదు, నేను రాను.
ఏంది రాదు?
ఇప్పుడు ఇప్పి ఉన్నా కానీ ఇప్పి
మొన్ననే ఆ సిరి,
ఇప్పుడు ఇప్పి ఉన్నా కానీ ఇప్పి
మొన్ననే ఆ సిరి.
నిన్నేమన్నా అంటినా నీ సొమ్మే.
మన డ్రెస్సులు ఎంత? నాలుగు వేలు పెట్టి డ్రెస్సులు తీసుకున్నావు.
అవసరం లేదు. నేను కొత్త డ్రెస్ వేసుకుంటాడంట, నాకు పాత బట్టలు అంట.
మరి కాదు, శారీ తీసుకోవచ్చు కదా మనం. మనం నాలుగు వేలు పెట్టి డ్రెస్సులు తీసుకున్నావు, ఎందుకు అవసరం?
నాకు డ్రెస్ అంటే డ్రెస్ డ్రెస్లో ఉండ అవసరం లేదు, లేదు.
నువ్వు డ్రెస్ వేసుకో.
ఏ నా జుట్టు ముట్టుకోకు, అవసరం లేదు. ఏ నా జుట్టు ముట్టుకోకు, అవసరం లేదు.
డిస్టర్బ్ చేయకూడదు నన్ను, రోజు మారుతుంది.
ఏ నా జుట్టు ముట్టుకోకు, అవసరం లేదు. నువ్వు రెడీగా నువ్వు రెడీ అయిపో.
ఇంకో బీరువా కాడ ఎన్ని బట్టలు ఉన్నాయి చూడు. ఒకసారి ఇక్కడ
నువ్వు బీరువా నువ్వు బీరువా కాలు పోకు, నువ్వు రెడీగా ఫస్ట్. నువ్వు బీరువా కాలు పోకు, పో మరిగా పో.
నీకు అయిపోయింది.
నేను రాను,
అసలు బ్యాగ్ ఇవన్నీ తీసుకున్నావు కదా.
నేను రాను పో. బ్యాగ్ తీసుకున్నా, ఏదో తప్ప తీసుకున్నా. నాకు చీర నచ్చలే అసలు, గాజులు నచ్చలే, ఏం నచ్చలే, ఏమి ఇప్పియమన్నా ఏమి ఇప్పియవు అసలు. ఎందుకు నువ్వు చెప్పు నువ్వు? ఎవరన్నా ఎన్ని ఇప్పిస్తారు అసలు?
ఊరుకోవమ్మా, ఊరుకో సిరి, అవన్నీ నవ్వుతారు.
నవ్వాల్సిన అవసరమే ఉంది. నేనేమో పూటకు డ్రెస్సు, పూటకు పాయింట్ అన్నీ కొనుక్కుంటాడు, ఇష్టం వచ్చినాయి అన్నీ.
నవ్వుతారు, బరాబరు ఉంటారు.
కొంటే మరి నాకు కూడా ఇప్పియాలి.
మొన్ననే కదా నువ్వు కొన్నది, ఎన్ని రోజులు అయింది చెప్పు? మొన్ననే కదా నువ్వు కొన్నది, ఎన్ని రోజులు అయింది చెప్పు?
మూడు పచ్చబొట్ల బొమ్మ ముద్దుల గుమ్మ.
ఎన్ని రోజులు అవుతుంది కథలు పడుతున్నా రమ్మంటే కొడుతున్నావు.
నేను రాను, నేను రాను.
జ్వరం దగ్గర తిట్టంగా
అయినా తిట్టానని మంచిగా ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఓవర్ యాక్షన్.
కలిసి లేట్ అవుతుంది, వన్ అయిపోయింది, వాళ్ళందరూ వెళ్ళిపోయారు.
వన్ అయినా సరే టూ అయినా సరే పో, నేను రాను.
మెంటల్ దాకా నీకు ఎన్ని బట్టలు ఉన్నాయి? ఈ చీర కట్టుకుందిరా. దా.
ఫ్రెండ్స్ అయిపోయింది నా పని, ఫ్రెండ్స్ అయిపోయింది నా పని.
అరే సోకుల సింగారిని సొగసుల బంగారిని.
ఏం చేస్తున్నాడు చూపు. హలో హలో, అరే
కాదే, ఇది మొన్ననే కదా తీసుకున్నది. ఇది ఇది బట్టలు కదా?
హలో, ఓవర్ యాక్షన్ చేయకు, ఎవడు మడత.
ఇవన్నీ ఇది బట్టలు కదా?
హలో, ఓవర్ యాక్షన్ చేయకు, ఎవడు మడత పెడతాడు అవన్నీ,
ఇవన్నీ కాదు, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ బట్టలు కావా?
ఓ పెడతాడు అవన్నీ.
కాదు, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ బట్టలు కావా?
ఓ
నివానా ప్లీజ్ నా ప్లీజ్ నా తమ్మింగ్ల కోసం తమ్మింగ్ల కోసం.
ఓయమ్మ ఓయమ్మ,
అది బట్ట అది బట్టలు కావా? ఏంటివి ఇవన్నీ? ఇది కట్టుకుంటే ఏమవుతుంది? వీడియో ఎందుకు తీస్తున్నావు? వీడియో ఎందుకు తీస్తున్నావు?
నీ భాగవతం అంతా చూపిద్దామని.
నీ చెంప పగులుతుంది. దిమా అంటే దిమా అంటే బంద్ చేయి. ఎందుకు వీడియో ఎందుకు తీస్తున్నావు?
జస్ట్ నేను గిట్లా ప్రాంక్ నేను జస్ట్ గిట్లా ప్రాంక్ చేయగానే చూడు బీరువాలో ఉన్న బట్టలు మొత్తం ఇప్పుడు ఎట్లా తీసి పడేసిండు.
ఏంది ప్రాంక్?
ఇప్పుడు ఇవన్నీ ఎవరు మడత పెట్టాలి?
నువ్వే మడత పెట్టుకో మరి. బట్టలు లేవంటావు, నాకు ఎంత కోపం వచ్చింది.
చూడు ధృతి, నా ప్రాంక్ ఏమో గిట్లనంట, మీ డాడీ ప్రాంక్ ఏమో ఏడిపిస్తాడంట.
ప్రాంక్ ఏడిపిస్తాడంట.
ఇప్పుడు ఎవరు ఎవరు మడత పెట్టాలి చెప్పు?
ఇది దేందో చూసుకో, విరిగిపోయింది అందులో నుంచి గుంజితే.
ఓవర్ యాక్షన్ చూడండి,
లేవంటావా? రాను, బట్టలు లేవంటావా?
చూడు ఫ్రెండ్స్, ఇదేనా అసలు ఇంత కోపమా మరీను?
ఇంట్లో కూడా ఉన్నాయి, ఇది కూడా తీసేస్తున్నా.
జస్ట్ ప్రాంక్ చేసి కొద్దిసేపు ఏడిపిద్దాం అనుకున్నా, చూడండి గుప్పడు గుప్పడ తీసి బయట పడేస్తున్నా. అంత కోపం మొగాళ్ళకు.
ఉంటుంది మరి, బరాబర్ ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా మరి అవన్నీ మడత పెట్టినాక నేనైతే ఊరికి రాను.
పెట్టుకోకపోతే ఊరుకో, నేను పోతున్నా.
ఇంకా వచ్చింది లేట్ వచ్చింది కాదంటే ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్.
బాగా అయిందా మరి? ఎట్లా అయింది?
ఫ్రెండ్స్ అసలు ఇట్లా చేస్తాడు అనుకోలే, కొద్దిసేపు అయితే ఏడిపిద్దాం అనుకున్నా, నా బీరువా మొత్తం గబు గబు చేసిండు. మళ్ళీ వచ్చేప్పుడు మడత పెట్టుకోవాలో ఏమో అసలు. మా ధృతి పాపనైతే రెడీ చేసి పడుకోబెట్టిన.
నువ్వు అనిపిస్తుంది.
ఫీల్ అయినవా?
బాగా అయిందా సరే?
ఇంకో ఓవర్ యాక్షన్ చేయకు ఇంకా. చూడండి ఫ్రెండ్స్ అసలు జస్ట్ ఇంకో ఓవర్ యాక్షన్ చేయకు ఇంకా. చూడండి ఫ్రెండ్స్ అసలు జస్ట్
సాలుల్ల సీరలద్దు సన్నంచు రైకెలదు సన్నంచు రైకెలదు.
ప్రాంక్ చేద్దామంటే ఓ ఈ కుప్ప మొత్తం ఇప్పుడు ఎవడు మడత పెట్టాలి, ఓ ఈ కుప్ప మొత్తం ఇప్పుడు ఎవడు మడత పెట్టాలి.
అంత కోపం అవసరమా? నేను రా నిజంగానే రాను పో. ఇవి ఎవరు మడత పెట్టుకోవాలి అన్ని ఇప్పుడు ఇట్లా అలా చూసి నిన్నే తిడుతురు అందరు అని నీ మీద కొంచెం రివెంజ్ తీర్చుకున్నా అనుకున్నా, కానీ నువ్వైతే నాకే పని పెడతావని అనుకోలే అస్సలు.
ఎవరు ఎవరు చేసుకున్నా ఎవరు తోడుకున్న గుంతలో వాళ్ళే పట్టాల్సింది.
అబ్బో
ప్రతి నవ్వు ఒకసారి మమ్మీని చూసి గట్టిగా.
Fifteen minutes later.
Okay friends, prank అయితే ఇది. నేను కొంచెం ప్రాంక్ చేద్దాం అనుకుంటే నాకే డబల్ పని పడిపోయిందనమాట. సో మీరు అందరు బాధపడుతున్నారు కదా అక్కని ఇట్లా చేసిందని, జస్ట్ మీకోసమే ఈ చిన్న ప్రాంక్. మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి, బాయ్.
లేండి.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.